Hi hello friends, welcome back to our channel. ఇక మనోహరి అమర్ పిల్లల్ని స్కూల్కి తీసుకుని వెళ్తూ ఉంటే యాక్సిడెంట్ ప్లాన్ చేసింది నువ్వే అని తెలిసింది రణ్వీర్, ఎందుకు ఇలా చేసావు, నిజంగా యాక్సిడెంట్ ప్లాన్ చేసింది నువ్వేనా అని అనగానే, అవును మనోహరి, జస్ట్ 1 సెకండ్లో తప్పించుకున్నాడు, లేకపోతే ఆ అమర్ నా చేతిలో ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తం ఒకేసారి పైలోకాలకు వెళ్ళేవారు అని అనగానే, రణ్వీర్ ఏం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుందా? అయినా నీ ఫోకస్ కేవలం అంజలి మాత్రమే, మిగతా పిల్లల మీదేంటి? అమర్ గురించే నేను బ్రతుకుతున్నాను, అమర్ మీద ఎంత హోప్స్ పెట్టుకున్నానో నీకు తెలీదా? ఎందుకు ఇదంతా చేస్తున్నావు? అమర్కి తెలిస్తే ఇక ఇదంతా ప్లాన్ చేసినందుకు నిన్ను, ఇక నీకు హెల్ప్ చేస్తున్నందుకు నన్ను మొత్తానికి కంబైండ్గా పైకి పంపించేస్తాడు. అమర్ సంగతి పూర్తిగా తెలిసి ఎందుకు ఇలా చేస్తున్నావైనా నువ్వు అని చెప్పేసి ఇక మనోహరి అయితే నిలదీస్తూ ఉంటుంది కదా. ఇక అప్పుడు రణ్వీర్ అయితే చెప్తూ ఉంటాడు, చూడు మనోహరి, ఇక అమర్కి నిజాలన్నీ తెలిసిపోయినాయి. అంతేకాదు ఇక నీకు నాకు పుట్టిన కూతురు దుర్గా అని, ఆ దుర్గ ఎవరో కాదు అంజలి అని అన్ని నిజాలు ఆ అమర్కి తెలిసిపోయినాయి అని అనగానే, రణ్వీర్ అసలు నువ్వేం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావటం లేదు అని అనగానే, నువ్వు అనాథాశ్రమం దగ్గర బిడ్డను వదిలేశావే మన దుర్గని, మన దుర్గను దత్తత తీసుకున్నది ఎవరనుకుంటున్నావు? ఆ అమరేంద్ర అరుంధతి వాళ్ళే అని చెప్పి అనగానే, అంటే ఇప్పుడు అమర్కి నువ్వు నేను భార్యాభర్తలమని చెప్పేసి మనిద్దరికీ ఒక కూతురు పుట్టిందని ఇవన్నీ కూడా తెలిసిపోయినాయా అని చెప్పేసి అనగానే, లేదు ఇవన్నీ ఇంకా తెలియలేదు కాబట్టే నువ్వు భూమి మీద బతికి ఉన్నావు మనోహరి అని చెప్పేసి అనగానే, అందుకనేనా అంజలిని నువ్వు కిడ్నాప్ చేసినప్పటికీ కూడా అమర్ నిన్ను చంపకుండా వదిలేసింది. ఇంతకీ అంజలి మన కూతురా? నిజం చెప్పు, అంజలినే దుర్గా అని అనగానే, అదే నాకు తెలియటం లేదు మనోహరి, ఇప్పుడు అమర్ ఈ అంజలి విషయం మాట్లాడటానికి ఇంటికి వస్తాడు. ఇక అంజలినే దుర్గా అయితే ఇక అంజలిని పూర్తిగా మన దగ్గరికి లాక్కొని ఆ తర్వాత ప్రాణాలు తీసి ఆస్తిని సంపాదించొచ్చు. ఇంటికి వచ్చిన అమరేంద్ర ఏం మాట్లాడతాడో చూడాలి అని అనగానే ఈ లోపల ఇంటి ముందు కారాగుతుంది. అమ్మో అమర్ వచ్చేశాడు, ఇక్కడ నన్ను చూస్తే ఇంకేమీ లేదు, నేను అలా పక్కకు వెళ్తాను అని చెప్పేసేసి బయటకు వెళ్ళి అమర్ వాళ్ళకు కనబడుకోకుండా ఉంటుంది. ఈ లోపల అమర్ అయితే రాతోడితోటి లోపలకైతే వస్తాడు కదా. ఇక రణ్వీర్ కాలు మీద కాలేసుకొని దర్జాగా అయితే ఇక అమర్ ముందు మాట్లాడుతూ ఉంటాడు. ఇక అమర్ స్ట్రైట్గా వెళ్ళి నుంచోగానే, రండి అమరేంద్ర గారు, రండి రండి, ఇంతకాలం నిజాలేంటో తెలియకోకుండా ఇలానే మాట్లాడుతూ ఉండేవాణ్ణి, కానీ ఇప్పుడు ఇండైరెక్ట్గా మాట్లాడాలనుకోవటం లేదు, ఏదైనా ఫేస్ టు ఫేస్ మాట్లాడాలనుకుంటున్నాను అని అనగానే, నేను కూడా అందుకోసమే వచ్చాను అని మన అమరేంద్ర చెప్తూ ఉంటాడు. అప్పుడు రణ్వీర్ అయితే, చూడండి, అనాథాశ్రమంలో నా కూతురు దుర్గాను మీరు దత్తత తీసుకున్నారు. నా కూతురు మీ దగ్గర ఉంది, అవునా కాదా? అనాథాశ్రమంలో తీసుకున్న పెంచిన కూతురే కానీ మీ కన్న కూతురు కాదు దుర్గా. ఆ పాప పేరు అంజలి అని మీరు పెట్టుకున్నంత మాత్రాన మీ కూతురు అయిపోతుందా అమరేంద్ర? చెప్పు, నువ్వు దత్తత తీసుకున్న కూతురే అంజలి కదూ, నా కూతురు నాకు కావాలి అని చెప్పేసి అనగానే ఇక పూర్తి నిజాలు నాకు తెలియాలి, చెప్తావా చెప్పవా? లేకపోతే ఇంటికి వచ్చి ఎలాగో అంజలి నన్ను ఎంతగానో ప్రేమిస్తుంది, అంకుల్ అంకుల్ నా దగ్గరికి వస్తుంది, మీ డాడ్ తను కాదమ్మా, మీ డాడ్ నేను అని అంటే నిమిషాల ప్రకారం అంజలి నాతో పాటు కలకత్తా వచ్చేస్తుంది. అమరేంద్ర గారు నిజాలు చెప్తే మీకు మాకు ఇద్దరికీ మంచిది అని చెప్పేసి అనగానే ఏం నిజాలు చెప్పాలి మీకు, ఎలాంటి నిజాలు కావాలి మీకు అని చెప్పేసి అమర్ అడుగుతూ ఉంటాడు. ఇక వెంటనే దత్తత తీసుకున్నారా లేదా అని చెప్పేసి అనగానే అప్పుడు అమర్ అయితే ఇక మొత్తానికి చైర్లో అయితే కూర్చొని కాలు మీద కాలేసుకుని రణ్వీర్ తోటి, ఎస్ రణ్వీర్, కలకత్తాలో నువ్వు నీ భార్య చిన్న పసి పాపను, రోజుల పాపను నిర్దాక్షిణంగా ఆలోచించుకోకుండా, ఇక పాప గురించి ఏ మాత్రం పట్టించుకోకుండా మీరు ఏ రోజైతే అనాథాశ్రమంలో కాకుండా అనాథాశ్రమం బయట వదిలేసి వెళ్ళిపోయారో ఆ రోజే ఆ బిడ్డ యొక్క కన్న తల్లిదండ్రులు నా దృష్టిలో చచ్చినట్టు. ఎస్, ఆ పాప మీ పాప దుర్గా, దుర్గను మేము దత్తత తీసుకున్నాం, అయితే ఇప్పుడు ఏం చేయమంటావు అని అనగానే దుర్గ నాకు కావాలి, దుర్గే అంజలి కదూ, చెప్పు అమరేంద్ర చెప్పు, దుర్గే అంజలి కదూ అని అనగానే కాదు, దుర్గ వేరు అంజలి వేరు అని చెప్పేసి అమరైతే షాకిస్తాడు. అమరేంద్ర ఏం మాట్లాడుతున్నావు నువ్వు, దుర్గ వేరు అంజలి వేరేంటి అని చెప్పేసి అనగానే అవును రణ్వీర్, దుర్గ వేరు అంజలి వేరు. యాక్చువల్గా మేము మీరు ఏమాత్రం కూడా కొంచెం కూడా ఆలోచించుకోకుండా వదిలేసిన ఆ ఆడపిల్ల దుర్గను మేము దత్తత తీసుకున్న మాట నిజమే. మా దగ్గర సంతోషంగా పెంచుకుందాం అనుకున్నాం. అప్పటికే అరుంధతికి 9వ నెల, అరుంధతికి 9వ నెల వచ్చింది. ఈ పాపను కూడా ఇంటికి తీసుకుని వెళ్ళాం. ఆ తర్వాత పాపతో సంతోషంగా గడిపాం. కొంతకాలానికి మా అరుంధతికి నొప్పులు వచ్చాయి. హాస్పిటల్లో అడ్మిట్ చేపిద్దామని చెప్పేసి తీసుకొని వెళ్ళాం. ఇక అరుంధతికి చక్కటి పండంటి బిడ్డ పుట్టింది. ఆ బిడ్డే అంజలి అని చెప్పేసి అమరణంగానే అలాంటప్పుడు నువ్వు దత్తత తీసుకున్న దుర్గ ఎక్కడా అని చెప్పేసి అనగానే చెప్తా, అరుంధతి ఎప్పుడైతే కడుపుతో ఉండి ఇక ఇబ్బంది పడుతుందో అదే పక్కన పేషెంట్ కూడా అలానే కడుపు నొప్పితో బాధపడుతూ ఉన్నారు. ఇక ప్రసవ వేదన అనుభవించలేకపోతూ ఇక మొత్తానికి ఎంతగానో కన్నీళ్లు పెట్టుకుంది. ఆ టైంలో తనకు పుట్టిన ఆడపిల్ల చనిపోయింది. కానీ వాళ్ళ భార్య పుట్టిన బిడ్డ చనిపోయింది అంటే నా భార్య బ్రతకదు, పెళ్ళైన ఇన్నాళ్ళకి సంతానం వచ్చింది అని సంతోషపడ్డాం, కానీ పుట్టుకతోనే బిడ్డ చనిపోయింది అంటే నా కూతురు బాధపడుతుంది, నా భార్య బాధపడుతుంది, ఇప్పుడు ఏం చేయాలో మాకు అర్థం కావటం లేదు. ఆ పాప రోజుల పాపే కదా, ఆ రోజుల పాపను మాకు ఇచ్చేసేయండి, మా కూతురుగా మేము చూసుకుంటాము, మీకు పుణ్యం ఉంటుంది అని చెప్పేసి అనగానే ఇక వెంటనే అమరేంద్ర అరుంధతి మనకు బిడ్డలు ఉన్నారు, వాళ్లకు ఆ ఒక్క బిడ్డే ఆధారం అంటున్నారు కాబట్టి మనం దత్తత తీసుకున్న బిడ్డను వాళ్ళకే ఇద్దామండి అని నా అరుంధతి చెప్పింది. ఇక వాళ్లకు బిడ్డను దత్తత ఇస్తున్నప్పుడే మొత్తానికి మెడలో ఉన్న దుర్గ లాకెట్ను ఈ లాకెట్ ద్వారా ఎప్పుడైనా మళ్ళీ ఏదైనా ప్రమాదం వచ్చే అవకాశం ఉంది, మీ చైన్ని మీరు తీసుకోండి అంటే అప్పుడు మేము ఆ చైన్ని అంజలి మెడలో వేశాం. మా పుట్టిన కూతురు అంజలి, నీకు పుట్టిన దుర్గను దత్తతని తీసుకున్నప్పటికీ కూడా వేరే వాళ్లకు ఇచ్చేశాం, వాళ్ళు అపురూపంగా చూసుకుంటున్నారు అని అనగానే నా కూతుర్ని నువ్వు వేరే వాళ్ళకి ఇవ్వటం ఏంటి అమరేంద్ర, నీకెంత ధైర్యం అని అనగానే అమర్ షటప్ అని చెప్పేసి గట్టిగా అరుస్తాడు. ఇక అమరేంద్ర మాటలకు భయపడిపోతూ ఉన్న రణ్వీర్ అది కాదు అమరేంద్ర గారు అని అనగానే నీకు కూతురు మీదే ప్రేమే ఉంటే కూతురు పాలకు ఏడుస్తూ ఉండేది కాదు రణ్వీర్, అయినా కూడా అసలు నువ్వు కన్న తండ్రివేనా? పిల్లల్ని పెంచలేని టైంలో ఉన్నప్పుడు నువ్వు బిడ్డల్ని ఎందుకు కనాలి? నీకు ఆస్తులు అంతస్తులు అన్నీ ఉన్నాయి కదా, కానీ నువ్వు పిల్లని వదిలేశావు అంటే ఇక నువ్వు నీ పెళ్ళం ఎలాంటి వాళ్ళు నాకు బాగా అర్థమైంది అని అనగానే అది అప్పుడు, ఇప్పుడు కాదు, నాకు ఇప్పుడు నా కూతురు కావాలి అని అనగానే సరే సరే, పసిపిల్లతో ఉన్నప్పుడే మీకు కూతురు మీద ప్రేమ లేదు, ఇప్పుడు కొత్తగా ప్రేమ పుట్టుకొచ్చింది అంటున్నావు, ఆ ప్రేమ ఎందుకు పుట్టుకువచ్చిందో నాకు తెలియదు అనుకుంటున్నావా? నీ ఆస్తి కోసమే కదా. ఇక నీ భార్య బ్రతికే ఉంది, నీ భార్యకి నీకు గొడవలన్నావు, హైదరాబాద్లోనే ఎక్కడో తిరుగుతున్నట్టు కనిపిస్తుందని చెప్పావు. ఎప్పుడైనా సరే నీకు నీ కూతురు ఆచూకీ తెలియాలి అంటే, నేను కూడా ఎంక్వైరీ చేయాలి అంటే నువ్వేం చేయాలో తెలుసా? నీ భార్యను తీసుకుని నా దగ్గరికి తీసుకునిరా. నీ భార్య మాటలు విని నీ భార్యలో నిజమైన ప్రేమ ఉందా లేదా అని నేను అబ్జర్వ్ చేసిన తర్వాత అప్పుడు మీకు పుట్టిన దుర్గ ఎక్కడ ఉంది అన్నది కోణంలో ఆలోచించి మీ దగ్గరికి వచ్చే ఏర్పాటైతే చేస్తాను. కానీ నువ్వు నీ భార్య ఎవరో తెలియకోకుండా నీ భార్యను నమ్మి నీ కూతురు నేను ఎలా ఇస్తాను? నువ్వు ఆస్తి కోసం చంపడానికైనా రెడీ అయిపోతావు. అంతెందుకు, నా కూతురు నువ్వు తీసుకుని వెళ్ళావు, ఇవన్నీ నాకు తెలియదు అనుకుంటున్నావా? నీకు ఆస్తి కావాలి, నీ భార్యకు నిజంగా కూతురు కావాలి అంటే మీరిద్దరూ నా దగ్గరికి రండి, నీ భార్యను తీసుకుని నా దగ్గరికి వచ్చి ఇక మా కూతురు మాకు కావాలి అని నీ భార్య చేత చెప్పించు, అప్పుడు నేను నమ్ముతాను అని చెప్పేసేసి అమరేంద్ర అయితే అక్కడి నుంచి షాక్ ఇచ్చి వెళ్ళిపోతాడు. అంజలి దుర్గా వేరు వేరా అంటే ఇప్పుడు అమర్ అంజలిని ఎవరికి ఇచ్చినట్టు దత్తత అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు.
రణ్వీర్ అయితే. మరోపక్క మనోహరి, దేవుడా, ఇప్పుడు అంజలి సమస్య కాదు, నేను సమస్య. ఈ రణ్వీరు పాప కోసం, ఆస్తి కోసం మనోహరినే నా భార్య అని చెప్పినా నేను ఆశ్చర్యపోవలసిన అవసరం లేదు. అప్పుడు మా ఇంట్లో ఉంటే నన్ను ఇంత మోసం చేస్తావని అమర్ నన్ను ఇంటి నుంచి బయటకు గెంటేసినా ఇక నేను షాక్ అవ్వాల్సిన అవసరమే లేదు అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటుంది. అమర్ అయితే కారెక్కి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక వెంటనే మనోహరి, అంజలి వేరు దుర్గా వేరా, మన కూతురు ఎక్కడున్నట్టో అని అనగానే, చూడు, నా కూతురు ఎక్కడున్నది అన్నది కేవలం అమర్కి మాత్రమే తెలుసు. అమర్ నాకు నిజం చెప్పాలి అంటే, నా కూతురు నాకు అప్పచెప్పాలి అంటే భార్యతో రమ్మన్నాడు. నువ్వే వస్తావో లేకపోతే నిన్నే నేను లాక్కొని వెళ్ళాలో నా గతం మొత్తం అమరేంద్ర గారికి చెప్పేస్తే నా ఆస్తి మొత్తం నాకు వస్తుందనే నమ్మకం కుదురుతుంది మనోహరి. అందుకోసమే నువ్వు అంజలిని చంపించే ప్లాన్ చేసి ఒక్క రోజులో అంజలి చచ్చిందని వార్త తెలిసి కలకత్తా కోర్టు వాళ్ళు ఆస్తి నాకు ఇచ్చారో ఇచ్చారో, లేకపోతే అమరేంద్ర దగ్గరికి విత్ సాక్ష్యాలతో వెళ్ళి మనోహరినే నా భార్య, మనోహరికి నాకు పుట్టిన కూతురే దుర్గా, మనోహరిని ఇదంతా చేసింది అని అమరేంద్రకు నిజం చెప్పేస్తాను. పసి పిల్లని వదిలేసి వెళ్ళిపోయిన నిన్ను క్షణం కూడా ఆ ఇంట్లో ఉండకోకుండా గెంటేస్తాడు. కాబట్టి నీకు అమర్ కావాలి అంటే నాకు అంజలి ప్రాణాలు కావాలి. ఏం చేస్తావో, కేవలం నీకు 24 గంటలు మాత్రమే టైం ఇస్తున్నాను అని చెప్పేసి మనోహరికి అయితే వార్నింగ్ ఇస్తాడు. ఇక మనోహరి అయిపోయింది, మొత్తం అయిపోయింది, ఇక ఏం చేయాలి? నేను అమర్కి తెలియకోకుండా అంజలిని చంపించడమే కరెక్ట్, అంజలి అడ్డు తొలగించేసుకోవడమే కరెక్ట్ అని చెప్పేసి మనోహరి అనుకుంటూ ఉంటుంది. సార్ సార్ ఇదేంటి సార్ మీరు ఇలా చెప్పారు అని అనగానే, అవును రణ్వీర్ అలాగే అవును రాథోడ్ అలాగే చెప్పాలి, లేకపోతే రణ్వీర్ మన కాళ్ళ దగ్గర కుక్కిన పెనులా పడుండడు. ఎగిసి ఎగిసి ఇప్పటికే బుసలకట్టు విషం చూముతున్నాడు కదా. అలాంటి వాళ్లకు కూరలు తీసేటట్టుగా మంచి మాటే చెప్పాను. ముందు అసలు వాడి పెళ్ళాం ఎవరో తెలుసుకోవాలి, వాడి భార్య ఎటువంటిది, వీళ్ళిద్దరూ కూడా కలిసి పసిపాపను ఎందుకు వదిలేశారు, ఇప్పుడంటే ఆస్తి కోసం అనుకుంటున్నారు, అసలు ఇతని భార్య ఎలాంటిదా అన్నది మనం తెలుసుకున్న తర్వాత అప్పుడు మళ్ళీ మనం రంగంలోకి దిగొచ్చు అని అనగానే, ఏదైతే అదైంది సార్, మీరిచ్చిన జలకి మాత్రం ఆ రణ్వీర్ ఒక్కసారిగా కుప్పకూలిపోయాడు సార్, మీరు సూపర్ సార్ అని చెప్పేసి రాథోడైతే వెళ్తూ ఉంటాడు. మరో పక్క ఇక్కడ మనోహరి ఒక్కరోజు టైం ఇచ్చాడు కాబట్టి అంజలి పాపని అప్ప చెప్పేసేసి అమ్మని నేను శాశ్వతం చేసుకోవచ్చు, అంజలిని అడ్డును తొలగించుకోవాలి అంటే అంజలిని కలకత్తా పంపించేయాలి అని చెప్పేసి ఇక అంజలిని కలకత్తా పంపించడం కోసం ఇంట్లో ఉన్న చిత్ర హెల్ప్ తీసుకోవాలి అనుకుని మనోహరి అయితే డిసైడ్ అయిపోతుంది. మరి ఇంటి చుట్టుపక్కల ఉన్న అరుంధతి ఆత్మ మనోహరి అంజలిని రణ్వీర్ చేతికి ఇవ్వకోకుండా ఏ రకంగా అడ్డుకుంటుంది, రానున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుంది, ఇవంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ముందుగా రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching. Bye.